MCPI MCPIU పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా తనను గెలిపించాలని ఆ పార్టీ గుంటూరు జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అమర్తలూరి వెంకటేశ్వరరావు కోరారు. ఈ మేరకు నగరపాలెంలోని MCPI MCPIU కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దారుణంగా విఫలమయ్యాయని ఆరోపించారు. నిరంతరం ప్రజల పక్షాన నిలిచి పోరాటాలు జరిపే తమను చట్టసభలకు పంపిస్తేనే ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. కామ్రేడ్ అమర్తలూరి వెంకటేశ్వరరావు రాబోయే ఎన్నికలలో తనను గెలిపించాలని విన్నవించారు.
MCPI పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నాను. కనుక గుంటూరు నియోజకవర్గ పార్లమెంటు సభ్యులు వాళ్ళ యొక్క మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును ఈ కంప్యూటర్ గుర్తుపై వేసి నాకు అఖండ విజయాన్ని చేకూరుస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. ఆ విధంగా నాకు మీరు అఖండ విజయాన్ని చేకూర్చినట్లయితే ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే, అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో అది ఇండియా కూటమి ఉండొచ్చు, బీజేపీ గవర్నమెంట్ ఉండొచ్చు, ఏది ఉన్నా సరే ప్రత్యేకంగా రైతులకు పూర్తిగా రుణమాఫీ అనేది ఏర్పాటు అయ్యే విధంగాను ఏర్పాటు చేపిస్తూ ఉంటాము. అలాగే రైతులకి ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వలన పంటలు ఏదైనా నష్టపోతే పంట బీమా అనేది ఏర్పాటు చేస్తూ ఉంటాము. అలాగే వాళ్ళకి 24 గంటలు ఉచిత కరెంటు ఇచ్చే విధంగా ఏర్పాటు డిమాండ్ చేస్తూ ఉంటాం. అలానే మళ్ళీ రైతుల మీద తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకిస్తాము. అలానే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అనేది ఏర్పాటు చేస్తాము. అలానే అంగన్వాడీ టీచర్స్కి కానీ ఆశా వర్కర్లకు కానీ ఇప్పుడు ఇచ్చేటువంటి జీతాల కంటే 5,000 రూపాయలు పెంచుతామని చెప్పేసి అని నేను ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తున్నాను.
నా పేరు నాగలక్ష్మి అండి. నేను MCPIU పార్టీలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. మన గుంటూరు జిల్లా తరపున ఎంపీగా అమర్తలూరి వెంకటేశ్వరరావు గారు నిలబడటం జరిగింది. ఆయనకి కంప్యూటర్ గుర్తునిచ్చారు. మీ అమూల్యమైన ఓటును కంప్యూటర్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో అమర్తలూరి వెంకటేశ్వరరావు గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.